హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. నేను ఇక్కడ చూపిస్తున్న water lilies కానీ లోటసెస్ కానీ ఏవైతే ఫొటోస్ ర్యాండమ్ గా డిఫరెంట్ వెరైటీస్ చూపిస్తున్నానో ఇవన్నీ హోల్సేల్ ప్రైస్ కి ఇవ్వడం జరుగుతుంది. మీరు కనుక వీడియోని స్కిప్ చేసేస్తే మీకు ఏమీ అర్థం కాదండి. అండ్ డైరెక్ట్ గా నాకు వాట్సాప్ చేసేసి ఇదంతా అదంతా అని స్క్రీన్ షాట్స్ తీసుకుని అడిగితే మీకు నేను ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వలేను. మీరు ఫుల్ వీడియోని క్లారిటీగా ఎండ్ వరకు చూస్తేనే మీకు ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అసలు హోల్సేల్ ప్రైజెస్ ఏంటి, ఏ ఏ ఎగ్జాక్ట్ ప్లాంట్ ఎంత కాస్ట్ అనేది మీకు క్లారిటీగా ఐడియా వస్తుంది. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ప్లీజ్ లైక్ చేయండి. చాలా మంది ప్లాంట్స్ కొనుక్కోవాలి హోల్సేల్ కని అనుకుంటారు, కానీ వాళ్ళకి వీడియో రీచ్ అవ్వట్లేదు. సో ప్లీజ్ మీరు లైక్ చేయండి, లైక్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు ఎంకరేజింగ్ గా ఉంటుంది. అండ్ మీరు ఇలాంటి వీడియోస్ ముందు ముందు తక్కువ కాస్ట్ లో మొక్కల్ని మిస్ అవ్వకుండా ఉంటారు. అండ్ వీడియోలోకి వస్తే హోల్సేల్ ప్రైస్ చాలా మంది లోటసెస్ కానీ ఎస్పెషల్లీ water lilies కానీ ఇవ్వరు. ఎందుకు అని అంటే water lilies కానీ లోటసెస్ కానీ ఎక్కువసేపు నిలవ ఉండే ప్లాంట్స్ కాదు, వాటిని మట్టితోనే పంపించాలి. సో సీజన్ లో మాత్రమే దొరికే ఈ ప్లాంట్స్ మనకి ఎప్పుడు ఎప్పుడు కావాలి అని అనుకుంటే ఆ టైంలోని మాత్రం విపరీతమైన రేట్లు పెట్టి అమ్ముతూ ఉంటారు. అది అందరికీ తెలిసిందే. కానీ అందరికీ లోటస్ పెంచుకోవాలని ఉంటుంది, అందరికీ water lilies పెంచాలని ఉంటుంది. కానీ చాలా ఎక్కువ రేట్ అవ్వడం వల్ల చాలా మంది కొనుక్కోలేకపోతున్నారు. ఒకవేళ కొనుక్కొని వేసినా కూడా పువ్వులు రాలేదు అని చెప్తున్నారు. సో ఇక్కడ నేను ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి వన్స్ మా దగ్గర ప్లాంట్స్ కొనుక్కున్న తర్వాత కంప్లీట్ గా నేనే దగ్గరుండి మీకు ఇన్ఫర్మేషన్ అంటే ప్లాంట్ ఎలా పెంచుకోవాలి, ఎప్పుడు ఏమి మొక్కలకి ఇవ్వాలి అండ్ ఆ ప్లాంట్ ఫ్లవర్స్ ఎప్పుడు వస్తాయి ఏంటి అనేది మీకు క్లారిటీ ఇన్ఫర్మేషన్ అనేది నేను ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఇక్కడ హోల్సేల్ ప్రైజెస్ అని చెప్పాను కదా, మేము బల్క్లోని water lilies తెప్పించడం జరిగింది. అన్ఫార్చునేట్లీ అవి తడిగా ఉండడం వల్ల వాటికి పేర్లు ఒక్కొక్కటిగా రాయలేకపోయారు. సో కవర్ అనేది ఏదైతే పేపర్ కవర్ ఉందో అదంతా చిరిగిపోయి మొత్తం అన్ని లిల్లీస్ water lilies కలిసిపోవడం జరిగింది. సో మాకు దేనికి ఏ ఫ్లవర్ వస్తుంది అనేది తెలియకుండా అయిపోయింది. ఇది సీజన్ కాబట్టి ఈ సీజన్లో ప్లాంట్స్ అనేవి ఇప్పుడు మేము ప్లాంట్ని వేయడం, అది ఫ్లవర్ రావడం, అది ఫ్లవర్ వచ్చాక ఈచ్ వన్ సిక్స్ హండ్రెడ్ నుంచి త్రీ థౌజండ్ వరకు ఉన్న ప్లాంట్స్ ఇందులో మిక్స్ అయిపోవడం జరిగింది. సో మిక్స్ అయిపోయిన ప్లాంట్స్ని మాకు ఏ కలర్ వచ్చినా పర్లేదు, స్పెసిఫిక్గా మాకు ఈ కలరే కావాలి, ఈ ప్లాంటే కావాలి అని కాకుండా స్పెసిఫిక్గా మాకు ఏ కలర్ అయినా పర్వాలేదు అనుకున్న వాళ్ళకి జస్ట్ వన్ ఎయిటీ రూపీస్ అండి. వన్ ఎయిటీ రూపీస్కి ఎవరు ఇవ్వరు.
అసలు వన్ ఎయిటీ రూపీస్కి ఏ ప్లాంట్ అనేది, especially water lily and English colours, different colours ఉన్నాయి. ఇందులో నేను ఏవైతే చూపిస్తున్నానో ఆ కలర్స్ ఉన్నాయండి. ఆ colours one eighty rupees each one మీకు దొరకదు. అండ్ కావాలంటే మీరు మీషోలో వెతుక్కోండి, తర్వాత అమెజాన్లో వెతకండి, ఏ ఆన్లైన్ వెబ్సైట్లోనైనా వెతకండి. అండ్ ప్లాంట్స్ దారుణంగా చనిపోయిన ప్లాంట్స్ వచ్చినా అవి ఈవెన్ నాన్ రిఫండబుల్. సో మనకి ప్లాంట్స్ అనేవి వేస్ట్ అయిపోతాయి. మీరు నర్సరీ మేళాలకి వెళ్ళండి, హోల్సేలర్కి వెళ్ళండి, ఎక్కడికి వెళ్ళినా సరే ఈ ప్రైస్కి దొరకదు. కేవలం మేము చేసిన పొరపాటు అంటే మాకు వచ్చిన వెంటనే ఎక్సైటెడ్గా ఓపెన్ చేసేసరికి అన్నీ చిరిగిపోయి త్రీ హండ్రెడ్ ప్లాంట్స్ కలిసిపోయాయి. సో కలిసిపోయిన ప్లాంట్స్ వరకు మేము వన్ ఎయిటీ రూపీస్కే ఇచ్చేయాలని డిసైడ్ అయ్యాం. సో మీరు కావాలి అని అనుకుంటే one eighty rupees each one, any colour. ఎందుకంటే సిక్స్ హండ్రెడ్ ప్లాంట్ మీకు వన్ ఎయిటీ రూపీస్కే వచ్చేస్తుంది, థౌజండ్ ప్లాంట్ మీకు వన్ ఎయిటీ రూపీస్కే వచ్చేస్తుంది. ఇంకా అందులో త్రీ థౌజండ్ రూపీస్ ప్లాంట్ కూడా ఉండొచ్చు. సో మీకు ర్యాండమ్గా ఫ్లవర్స్ ప్లాంట్స్ అనేవి వన్ ఎయిటీ రూపీస్కి ఇవ్వడం జరుగుతుంది. వాటర్ లిల్లీ అనేది ఎంత కాస్టో ఆల్రెడీ కొన్న వాళ్ళకి బాగా తెలుస్తుంది. కొత్తగా జర్మినేట్ చేయాలి, మేము కొత్తగా వేసుకోవాలనుకుంటున్న వారికి ఇది ఒక పెద్ద అవకాశం అండి. సో ఎవరైతే కొనుక్కోవాలి అని అనుకుంటున్నారో వాళ్ళు ఈ ప్లాంట్స్ ని ఇప్పుడు తీసుకుంటే గనక మీకు ఈజీగా తక్కువ కాస్ట్కి వచ్చేస్తుంది. ఏవైతే మాకు స్పెసిఫిక్ కలరే కావాలి, మాకు ఇలా ర్యాండమ్ గా వద్దు, మాకు స్పెసిఫిక్ కలర్ కావాలి అని అనుకుంటే అవి కూడా ఉన్నాయండి. సో అవి సెపరేట్ గా మీకు నేను పిక్స్ పెట్టడం జరుగుతుంది. సెపరేట్ గా ఏ కలర్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయో ఇవి మాకు అవైలబుల్ ఉన్నాయి, మీకు ఏ కలర్ కావాలో చెప్పండి అని చెప్తాను. సో మీరు ఆ కలర్ ని పిక్ చేసుకొని ఆర్డర్ చేసుకోవచ్చు. సో ఆ ఎగ్జాక్ట్ ఆ ప్లాంట్స్ వచ్చేసి మీకు ఈచ్ వన్ టూ ఫిఫ్టీ రూపీసే పడుతుంది. బయట అవి సిక్స్ హండ్రెడ్ నుంచి thousand, two thousand, fifteen hundred, eighteen hundred అలా అమ్ముతున్న water lily plants two fifty రూపీస్కి ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ నుంచి ఎవరైతే వీటిని ప్రాపగేట్ చేస్తున్నారో వాళ్ళ దగ్గర నుంచి మేము తీసుకొని వచ్చి ఇక్కడ ఇవ్వడం అనేది జరుగుతుంది. అందువల్లనే మేము ఈ ప్రైస్కి ఇవ్వగలుగుతున్నాము. ఇందులోని ఏమీ లేదండి, షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా పడుతుంది. ఇందులో మాకు ప్రాఫిట్స్ లేకపోతే ఏవో ఏమీ లేవు. డైరెక్ట్గా ప్లాంట్స్ని తీసుకొచ్చి తక్కువ కాస్ట్కి నాలాగ ఎవరైతే ప్లాంట్స్ని పెంచాలి అని అనుకుని తక్కువ కాస్ట్ కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళ కోసం నేను స్పెషల్గా ఇవ్వాలని తెప్పించాను అనమాట. సో నా కోసం నేను రప్పించుకున్నాను. నా కోసం రప్పించుకునేటప్పుడు వాళ్ళు నాకు ఏం చెప్పారంటే, మా దగ్గర బల్క్లో ఉన్నాయి, మీకు కావాలంటే ఇస్తాము, మీరు తీసుకుంటారా అని అడిగారు. సో నేను అలా తీసుకోవడం జరిగింది, అంతేగాని బిజినెస్ చేయాలని కాదు. అండ్ వన్స్ వీటిని నాటి ఫ్లవర్ వచ్చిన తర్వాత అది ఏ ప్లాంటో తెలిసిపోతుంది. అప్పుడు ఖచ్చితంగా కాస్ట్ అనేది ఎక్కువ ఉంటుందండి. సో అలా కాకుండా మీకు ర్యాండమ్గా ఏది కావాలన్నా ఇస్తాను. లేదు మాకు ఫ్లవర్ ఐడెంటిఫికేషన్ ఉన్నదే కావాలి, టూ ఫిఫ్టీ రూపీస్ అయినా మాకు పర్వాలేదు, మాకు అవే కావాలి అంటే నేను అవి కూడా ప్రొవైడ్ చేస్తాను. ఇకపోతే లోటస్ విషయానికి వస్తే లోటస్ నేను లాస్ట్ వీడియోలోని వన్ ఫిఫ్టీ రూపీస్ అని చెప్పానండి. సో నేను వన్ ఫిఫ్టీ రూపీస్ కొన్ని ఇవ్వగలుగుతాను, అన్నీ ఇవ్వలేను. సో కొన్ని మాత్రమే ఉన్నాయండి వన్ ఫిఫ్టీ రూపీస్కి. మిగతావన్నీ కూడా పెద్ద పెద్ద ఫ్లవర్స్ ఏదైతే డబుల్ ఎక్స్ఎల్ ట్రిపుల్ ఎక్స్ఎల్ పెద్ద పెద్ద ఫ్లవర్స్ ఏవైతే ఉన్నాయో అవి మాత్రం ఖచ్చితంగా టూ ఫిఫ్టీ రూపీసేనండి. ఎందుకంటే నేను ఏమీ అవి నేను పండించినవి కాదు, వేసినవి కాదు, ఓన్లీ విత్తనాలు కాదు అవి చల్లితే రావడానికి. అవి ఖచ్చితంగా ట్యూబర్స్ అండ్ ఖచ్చితంగా బల్బ్స్ ఇవ్వాలి. అందువల్ల నేను ఖచ్చితంగా మీకు చెప్తున్నాను, అవి తక్కువ కాస్ట్కి, ఇంతకన్నా తక్కువ కాస్ట్కి రావు. సో అవకాశాన్ని మిస్ చేసుకోకండి. సో హ్యాపీగా తక్కువ కాస్ట్కే మీరు water lilies కానీ లోటసెస్ కానీ తీసుకోవచ్చు. అండ్ వన్ ఫిఫ్టీ లోటసెస్ అనేవి చాలా తక్కువ ఉన్నాయండి. So one fifty lotuses separate and two fifty lotuses సపరేట్గా ఉంటాయి. టూ ఫిఫ్టీ రూపీస్ లోటస్ అనేది మీకు పెద్ద ఫ్లవర్ వస్తుంది, double X L, triple X L, four X L అంటే పెద్ద ఫ్లవర్స్, రెండు చేతులతో పట్టుకుంటే ఎంత పెద్ద ఫ్లవర్ ఉంటుందో అంత పెద్ద ఫ్లవర్ వస్తుంది. సో అవి మీకు కావాలి అని అనుకుంటే నేను ఏదో అమ్మేసి వాటికి నేను ఇంకా రెస్పాన్సిబిలిటీ తీసుకోను అని అయితే చెప్పను. వాటి జర్మినేషన్, వాటిని ఎలా ప్లాంట్ చేసుకోవాలి, వాటికి ఎలాగా మీరు పోషకాలు ఇవ్వాలి, ఎవ్రీథింగ్ నేను ఏ డౌట్ వచ్చినా వాట్సాప్లోనే మీకు ఆన్సర్ చేస్తాను. And twenty four by seven మీతోనే నేను కాంటాక్ట్లో ఉంటాను. అండ్ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు గ్రూప్లో జాయిన్ అయ్యి కొత్త కొత్త వెరైటీస్ వచ్చినప్పుడు కొనుక్కోవాలనుకుంటే కొనుక్కోవచ్చు. అండ్ మీరు చేయాల్సిందల్లా ఓన్లీ వన్ థింగ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, బెల్ బటన్ని క్లిక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మీకు మరిన్ని వీడియోస్ తక్కువ కాస్ట్కి మీకు water lilies కానీ లోటసెస్ కానీ ఇవ్వడం జరుగుతుంది. సో ప్లీజ్ మిస్ చేసుకోకండి ఛాన్స్ అనేది. అండ్ కొరియర్ ఛార్జెస్ అనేది సెపరేట్ అండి. ఎవరైతే బల్క్లో ఆర్డర్ తీసుకుంటారో, అంటే టెన్ ప్లాంట్స్ లాగా తీసుకుంటారో వాళ్ళకి షిప్పింగ్ అనేది ఫ్రీగా ఉంటుంది. సో ఏపీ ఏపీకి వేరుంటుంది, తెలంగాణకు వేరుంటుందండి షిప్పింగ్. సో ఎందుకంటే ఇవి వెయిట్ ఎక్కువ ఉంటాయి అండ్ బాగా మనం వాటర్ అవన్నీ దానికి అందేలాగా ఇచ్చి హోల్ ఇండియా నేను సప్లై చేస్తాను. ఎవరికైనా కావాలి అని అంటే ప్లీజ్ నాకు వాట్సాప్ చేయండి. Thank you so much for watching.